Get ready with me video చూసాక చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. Thank you so much for all the love. నాకు ఆ లుక్ బాగా సెట్ అయిందని చెప్పి అన్నారు. వీడియో రిలీజ్ చేయకముందు లైవ్లో చూసిన వాళ్ళు కూడా చాలా మంది చాలా కాంప్లిమెంట్ చేశారు, నీకు బాగా సెట్ అయింది, నువ్వు కూడా మరాఠీ అమ్మాయిలాగా వాళ్ళలో కలిసిపోయావు అని. ఇక్కడైతే ఆ రోజు నాకు వర్కింగ్ డే, వర్క్ చేసుకుని వెళ్ళి శారీ తీసుకొని అయితే వచ్చాను. వచ్చాక బ్లౌజెస్ సెట్ చేసుకుంటున్నాను. 3 బ్లౌజులు ఉన్నాయి నా దగ్గర, ఏది బాగుంటుందా అని చెక్ చేస్తున్నాను. అలా ఎలిఫెంట్ డీటెయిలింగ్ వచ్చిన వర్క్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది అనిపించి దానికే ఫిక్స్ అయ్యాను. ఇంకా కిందికి వచ్చాక అందరూ అయితే వచ్చేసారు. చూసారా, అందరూ భలే రెడీ అయ్యారు ముద్దు ముద్దుగా. అండ్ ఎన్ని వైబ్రెంట్ కలర్స్ ఆఫ్ శారీస్ చూసానంటే నేను ఆ రోజు అయితే. అండ్ ఈ స్టైల్లో డ్రేప్ చేసేసరికి లుక్కే మారిపోయింది. ఇంకా తర్వాత అందరం కలిసి దేవుడికైతే హారతి ఇచ్చేసాము. నాకు ఇక్కడ ఒకటి గుర్తొచ్చింది, ఈ మధ్య రీల్స్లో వస్తుంది కదా Jaydev Jaydev తప్ప మనకేమో ఏమీ రాదు. వాళ్ళందరూ పాడుతూ ఉంటే మనం ఆ జయదేవ్ వచ్చినప్పుడు మాత్రమే రియాక్ట్ అవుతాం. అలా ఉంది నా పరిస్థితి కూడా అక్కడ. కానీ నేను చాలా బెటర్ అనుకోండి, ఆల్మోస్ట్ సాంగ్ అంతా వచ్చు, లాస్ట్లో లిరిక్స్ కొంచెం రావు కానీ ఇన్నేళ్ల నుంచి వింటున్నాను కదా మరి. ఇదంతా అయిపోయాక ప్రసాదం పంచేసి ఇంకా కాసేపు అలా కూర్చొని రీల్స్ అండ్ ఫొటోస్ తీసుకున్నాము. అమ్మాయిలం ఇంత రెడీ అయినప్పుడు ఆబ్వియస్గా అలాంటివి మ్యాండేటరీ కదా. తర్వాత అయితే Performance స్టార్ట్ అయిపోయింది. చక్కగా పర్ఫామ్ చేసాము, అసలు ఏం తడబడకుండా బాగా చేశాను నేను కూడా. ఇక్కడ నా బిగ్గెస్ట్ చీర్ లీడర్ వచ్చేసి నా కొడుకే. వాడు చక్కగా ఫ్రంట్ రోలో ముందు కూర్చొని అమ్మ కమాన్ కమాన్ అని చీరప్ చేస్తూనే ఉన్నాడు. భలే అనిపించింది నాకు. ఇంకా ఫైనల్ Performance అయిపోయాక బోలెడని కాంప్లిమెంట్స్ రిసీవ్ చేసుకున్నాక ఇలా కాసేపు అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరూ. దాని తర్వాత డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాము. సో అదన్నమాట ముచ్చటి వీడియోకి. నచ్చితే తప్పకుండా like, share and subscribe for more videos. Bye bye.